హాయ్, నేను మీ Naveen, my gold work app founder and C E O. మన సండే మస్త్ సండే ప్రోగ్రామ్కి welcome. ఈరోజు మీకు చాలా ముఖ్యమైన సమాచారం చెప్పడానికి మేము ముందుకు వచ్చాను. మన హైదరాబాద్లో జరుగుతున్న U B M exhibition, B to B exhibition, premium stores చాలా చాలా మంచి ఎగ్జిబిషన్. యాక్చువల్గా ఈ ఎగ్జిబిషన్ వల్ల మనకు వచ్చే ఉపయోగాలు ఏంటి, ఎగ్జిబిషన్ మనకు ఎందుకు వెళ్ళాలి, ఈ విషయం చెప్పడానికి ఈరోజు మేము ముందుకు వచ్చాను. ఇది ఎలాంటి పెయిడ్ ప్రమోషన్ కాదు, కేవలం ఎగ్జిబిషన్ ద్వారా మనం ఎలా బెనిఫిట్ పొందాలి, ఆ ఎగ్జిబిషన్కి వెళ్ళడం ఎగ్జిబిషన్కి వెళ్ళడం ద్వారా మనం ఎలాంటి ప్రయోజనాలు పొందుతాము, ఎగ్జిబిషన్ ద్వారా మనకి ఎలాంటి విషయాలు తెలుస్తాయి, ఎందుకు మనం ఎగ్జిబిషన్కి చాలామంది నెగ్లెన్స్ చేస్తారు. చాలామంది జ్యువెలర్స్ ఎగ్జిబిషన్కి ఊరికే ఎక్కడికి వెళ్తే ఏమొస్తుందిలే, ఎగ్జిబిషన్కి వెళ్ళడం ద్వారా వచ్చే నాలెడ్జ్ ఏంటి, ఈ ఎగ్జిబిషన్ ద్వారా మనం వచ్చే ప్రయోజనాలు ఏంటి, ఎగ్జిబిషన్ ద్వారా తెలుసుకునే విషయాలు ఏంటి అని క్లియర్గా మీకు చెప్పడానికి ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. యాక్చువల్గా మనకు హైదరాబాద్లో సెవెన్, ఎయిట్ are nine ఈ మూడు రోజులు, జూన్ సెవెంత్ నుంచి జూన్ నైన్త్ వరకు ఈ మూడు రోజులు హైటెక్స్లో హాల్ ఫోర్ నంబర్లో మనకు యూబీఎం వారు బీ టు బి ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు. ఈ ఎగ్జిబిషన్లో మనకు జ్యువెలరీ టు జ్యువెలరీ ఎగ్జిబిషన్ అనమాట. ఇది మనకు చాలా రకాల జ్యువెలరీ, ఈ దేశం నలుమూలల నుంచి చాలామంది వ్యాపారులు చాలామంది వ్యాపారులు వాళ్ళ యొక్క జ్యువెలరీని షో చేయడానికి అక్కడికి వస్తారు. అంటే దీని ద్వారా మనం ఎప్పుడైతే అక్కడికి వెళ్తామో ఆ ఎగ్జిబిషన్లో రకరకాల జ్యువెలరీ పైన మనకు అవగాహన పెరుగుతుంది. ఎప్పుడైతే మనకు జ్యువెలరీ పైన అవగాహన పెరుగుతుందో, మార్కెట్లో ట్రెండింగ్ విషయాలు మనకు అర్థమవుతూ ఉంటాయో మనం కస్టమర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, ట్రెండింగ్ డిజైన్స్ గురించి చెప్పవచ్చు. మనం ఒకవేళ కస్టమర్స్ ఈ మధ్యలో కస్టమర్ గ్లోబల్ అయిపోయారు, అంటే వాళ్ళు డిజైన్స్ను పరిమితం కాదు, వాళ్ళ డిజైన్ సర్చింగ్ మార్కెట్ చాలా పెద్దగా అయిపోయింది. అంటే వాళ్ళు ఒక జ్యువెలరీని ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో రకరకాల ప్లాట్ఫామ్ పై నుంచి వాళ్ళ డిజైన్ని గ్యాదర్ చేస్తున్నారు. ఒక్కసారి నువ్వు బీ టు బీ ఎగ్జామ్స్కి వేస్తే నీకు చాలామంది హోల్సేల్ టచ్లో ఉంటారు. నీకు ఏ ఐటమ్ ఎక్కడ తయారవుతుంది, ఏ విధంగా తయారవుతుంది, ఎట్లా తయారవుతుంది, ఎంత వేస్టేజ్లో తయారవుతుంది అన్న అవగాహన నీకు కంప్లీట్గా ఏర్పడుతుంది. ఎప్పుడైతే నీకు వస్తువు మీద అవగాహన ఏర్పడ్డప్పుడు కస్టమర్కి నువ్వు ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. అంటే ఈ ఎగ్జిబిషన్ ద్వారా నువ్వు నాలెడ్జ్ సంపాదించుకున్న నాలెడ్జ్ని నీ కస్టమర్స్ కోసం వినియోగించుకుంటాం. ఎందుకంటే మనం జ్యువెలరీ బిజినెస్లో ఫస్ట్ మనం అప్గ్రేడ్ కావాలంటే మనం నాలెడ్జ్ని పెంచుకోవాలి. మనం నాలెడ్జ్ పెంచుకోవాలనుకుంటే మనం ఇలాంటి ఎగ్జిబిషన్స్ని అవకాశంగా వాడుకోవాలి. దేశం నలుమూల నుంచి చాలామంది వ్యాపారులు, చాలామంది హోల్సేల్ వ్యాపారులు అక్కడ మన కోసం జ్యువెలరీని ఎగ్జిబిట్ చేస్తారు. డీటెయిల్గా మనం ప్రతి ఒక్క జ్యువెలరీని డీటెయిల్గా చూసి ఎలా తయారవుతుంది, ఎలా మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది, ఎంత వేస్టేజ్ తీసుకుంటున్నారు, ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా అర్థమైనప్పుడు మనకు కస్టమర్ ఎలాంటి డిజైన్ అడిగినా ఎలాంటి డిజైన్ అడిగినా మనం క్లియర్గా వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేసి, ఆ డిజైన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి, వే ఆఫ్ కాస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి మనము తక్కువ కాస్ట్లో ఎలా తయారు చేసుకోవాలి అన్న విషయాన్ని అవగాహన చేసుకోవడం ద్వారా మన ఎగ్జిబిషన్ నుంచి చాలా విషయాలు తెలుసుకుంటాయి. ఒకటి పాయింట్ ఆఫ్ వ్యూ మన కస్టమర్కి సర్వీస్ ఇవ్వడం. రెండోది మనకు చాలామంది హోల్సేలర్స్ పరిచయం అవుతారు.
మన నాలెడ్జ్ ఎప్పుడైతే గెయిన్ అవుతుందో ఆటోమేటిక్గా మన జ్యువెలరీలో బిజినెస్లో గ్రోత్ అవుతాం. ప్రతి ఒక్క విషయం తెలుసుకోవడం ద్వారా మనం గ్రోత్ అవుతాం. ఏదైనా మనకు తెలిసిన విషయాన్ని మనం నలుగురితో పంచుకునే అవకాశం కూడా అక్కడ దొరుకుతుంది. నేను ఇలాంటి ప్రమోషన్ కోసం రాలేదు. ఈ ఎగ్జిబిషన్ ద్వారా నేను క్లియర్గా చెప్తున్నాను, ఈ మూడు రోజులు మీరు ఎగ్జిబిషన్ అటెండ్ అవుతే మీకు చాలామంది పరిచయాలు అవుతారు. మీకు పరిచయాలు పెరగడం ద్వారా మీ వ్యాపారం గ్రోత్ అవుతుంది, మీ నాలెడ్జ్ గ్రోత్ అవుతుంది. కస్టమర్స్ ఈరోజు డిజైన్ వాళ్ళు సెర్చ్ చేసే పరిధి చాలా పెద్దగా అయిపోయింది. అంటే సెర్చ్ ఇంజన్ గూగుల్లో వాళ్ళు డిజైన్ సెర్చ్ చేయడం, లేటెస్ట్ డిజైన్ తీసుకొస్తే అక్క ఈ డిజైన్ నా దగ్గర కాదు అన్నట్లు ఉండదు. మనం నాలెడ్జ్ పెంచుకొని హోల్సేలర్లు ఎక్కడ ఉన్నారు, ఏ విధంగా తయారవుతుంది, హైదరాబాద్ మార్కెట్ ఎలా ఉంది, చెన్నై మార్కెట్ ఎలా ఉంది, ముంబై మార్కెట్ ఎలా ఉంది, మైసూర్ మార్కెట్ ఎలా ఉంది, కోయంబత్తూర్ మార్కెట్ ఎలా ఉంది, తమిళనాడు మార్కెట్ ఎలా ఉంది, జైపూర్ మార్కెట్ ఎలా ఉంది, ఈ మార్కెట్ పూర్తిగా ప్రతి ఒక్క జ్యువెలరీ పైన అవగాహన తీసుకొచ్చినప్పుడు మన బిజినెస్ని గ్రో చేసుకోవడానికి ఈ యూబీఎం అనే ఇలాంటి ఎగ్జిబిషన్స్ మనకు ఉపయోగపడతాయి. దయచేసి యూబీఎం ఎగ్జిబిషన్స్కి రండి. ఈ ఎగ్జిబిషన్లో మీ నాలెడ్జ్ మీరు గ్రో చేసుకోండి. దయచేసి కింద ఉన్న లింక్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకొని అక్కడికి రండి. చాలామంది జ్యువెలర్స్ మీకు పరిచయం అవుతారు, మీ బిజినెస్ గ్రోత్ అవుతుంది. ఎప్పుడైతే మన బిజినెస్ గ్రోత్ అవుతుందో ఆటోమేటిక్గా మనం డెవలప్ అవుతాం. మన కస్టమర్స్కి మన నాలెడ్జ్ షేర్ చేయడం ద్వారా నాలెడ్జ్ షేర్ చేయడం ద్వారా మనం తెలుసుకున్న నాలెడ్జ్ మన కస్టమర్కి చెప్పడం ద్వారా ఆ జ్యువెలరీ ఎలా తయారుతుందో తెలుసుకోవడం ద్వారా కస్టమర్కి ఈజీ వేలో మనం ఎక్స్ప్లెయిన్ చేసి త్వరగా మనం డెలివరీ ఇచ్చేయచ్చు. మనకు నలుగురు హోల్సేలర్ పరిచయం అయినప్పుడు మన కాస్ట్ కటింగ్ అవుతుంది. మన కాస్ట్ కటింగ్ ఎందుకంటే ఒక హోల్సేలర్ ఎంత ఇస్తున్నారు, ఇంకో హోల్సేలర్ ఎవరు ఎంత ఇస్తున్నారు, ఎవరి దగ్గర ఎలాంటి నాలెడ్జ్ ఉంది, ఎవరి దగ్గర ఎలాంటి క్వాలిటీ ఉంది. ఇప్పుడు దాంట్లో మనకు జ్యువెలర్స్తో పాటు లేటెస్ట్ టెక్నాలజీ ఎలా డెవలప్ అవుతుంది అంటే ఈ జ్యువెలరీ ఇండస్ట్రీలో లేటెస్ట్ టెక్నాలజీ ఎలా డెవలప్ అవుతుంది, ఏ టెక్నాలజీ మన వైపు మన జ్యువెలరీలో కాస్టింగ్ ఎలా అవుతుంది, ఇంకా చాలా technology three D printing technology కూడా మన జ్యువెలరీ పైన రాబోతుంది. Hall marking sorry laser marking సంబంధించిన ఆల్రెడీ మనం అందరూ చూసాం. చాలా టెక్నికల్ ఇది మన ఎక్విప్మెంట్స్, మన యూజ్ చేసే ఎక్విప్మెంట్స్ కూడా చాలా రకాల equipment, latest equipments, latest technology, మన లేటెస్ట్ అక్కడ అన్ని విషయాలు మనము మన జ్యువెలరీ గురించి మనం తెలుసుకోవచ్చు. ఎగ్జిబిషన్ అటెండ్ కావడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే అక్కడ మన నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటాం. ఎప్పుడైతే మన నాలెడ్జ్ వస్తుందో ఆటోమేటిక్గా మనము మన మార్కెట్లో మనము గ్రిప్ తీసుకుని వచ్చే అవకాశం ఉంటుంది. Thank you. అందరూ ఈ ఎగ్జిబిషన్కి రండి. కింద నేను లింక్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. నేను కూడా మీకు ఎగ్జిబిషన్లో కలుస్తాను. మన కరీంనగర్ బులియన్ మార్కెట్ అసోసియేషన్ అయిన రమేష్ అన్న గారి స్పీచ్ను కూడా ఒకసారి మీరు వినండి.
ఇన్ఫార్మా మార్కెటర్స్ వారు అలియాస్ యూబీఎం వారు నిర్వర్తి నిర్వహిస్తున్నటువంటి బీ టు బి ఎగ్జిబిషన్కి వచ్చే నెల జూన్ ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో హైటెక్స్ హైదరాబాద్లో జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమానికి భారీగా జ్యువెలరీ వర్తకులందరూ కూడా హాజరై ఈ ఎగ్జిబిషన్ విజయవంతం చేయవలసిందిగా కరీంనగర్ డిస్టిక్ Jewellery అసోసియేషన్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులుగా కోరడం జరుగుతుంది. వారు ఈ మధ్యనే రోడ్ షో కూడా నిర్వహించారు. ఇట్టి రోడ్ రోడ్ షోని కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి అధ్యక్ష కార్యదర్శులు అందరూ కూడా విజయవంతం చేసినారు. ఈ యొక్క B to B ఎగ్జిబిషన్కి అధిక సంఖ్యలో జిల్లా వ్యాప్ జిల్లా వ్యాప్తంగా కూడా విచ్చేసి నూతనంగా వచ్చేస్తున్నటువంటి బయ్యర్స్ దగ్గర, నూతనంగా వచ్చే హోల్సేలర్స్ వారి నుండి కూడా కొత్త కొత్త విషయాలు తెలుసుకొని మన వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఇట్లు మీ Vangala Ramesh, Jewellery Association Karimnagar district president.
తను కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. తప్పగా ఈ ఎగ్జిబిషన్కి రండి మీరు, నేను అక్కడ మీకు కలుస్తాను.